హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా ముఖ్యమైనది క్లా wire అనమాట దీని పేరు. ఇది ఆన్లైన్ లో వచ్చేసి 250 రూపాయలు పడుతుంది. మాన్యువల్ గా అయితే అవుట్డోర్ లో మనం కొనుక్కున్నాం అనుకుంటే 50 రూపాయలే పడుతుంది. దీని మీద మీరు రేటు కూడా చూడొచ్చు, 50 రూపాయలు ఉంది, 60 రూపాయలు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చైనా బజార్ లో అయితే తీసుకున్నాను నేనైతే. ఇది నాకు ముఖ్యంగా అవసరము. sink లో మా ఇంట్లో స్టక్ అయిపోయింది అనమాట, నీళ్లు పోవడం లేదు, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆన్లైన్ లో కూడా నేను బుకింగ్ చేయడం జరిగింది, మళ్ళా కూడా క్యాన్సిల్ చేసేసాను. ఎందుకంటే ఇలాంటి సాట దొరుకుతుంది మన రైల్వే కోడూరులో, చైనా బజార్ లో, ఇక్కడ సిండికేట్ బ్యాంక్ కి అండర్ గ్రౌండ్ లో ఉండదన్నమాట. ఇది ఎవరైనా కొనుక్కోవచ్చు రైల్వే కోడూరు వాళ్ళు. ఇక్కడ మీకు జరిగిన ఇదే సిచ్యువేషన్ ఎక్కడైనా ఉన్నదంటే మీరు కూడా చూసుకోండి. దగ్గరలో ఏదైనా షాప్ ఉంటే అవుట్ డోర్ లో మాత్రమే తీసుకోండి, ఆన్లైన్ లో మాత్రం తీసుకోవద్దు. ఆన్లైన్ లో రేట్ ఎక్కువ, 5 అడుగులు ఉంటుంది, 5.5 ఉంటుంది, అలాగే 4 అడుగులు కూడా ఉంటుంది. 50 రూపాయలు పడుతుంది. 60 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ పెట్టినామంటే కొంచెం ఒక అడుగు పొడిగిస్తాడు అనమాట. సో ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. నేనైతే 5 అడుగులు తీసుకున్నాను అనమాట, 60 రూపాయలు పడింది. సో నేనైతే తీసుకొని ఒకసారి ట్రై చేస్తాను sink లో, మీరు చూడండి ఫ్రెండ్స్. ఇది sink ఈ విధంగా ఉంటుంది. సో దీంట్లో
ఫ్రెండ్స్ ఇందులో ఏం స్టక్ అయిందో తెలియదు కానీ మొత్తానికి నీళ్ళు అయితే పోవడం మానేసినాయి అనమాట. 10 రోజుల నుంచి నేను చేయని ప్రయత్నం అంటూ లేదనమాట. ఎన్నో ప్రయత్నాలు చేశాను, చివరగా ఈ ప్రయత్నం చేస్తున్నా. లోపల స్టక్ అయింది, ఏదో తగులుకో ఉండదు, మొత్తానికి అర్థం కావడం లేదు. మనం వంట చేసేటప్పుడు ఆడవాళ్ళు కానీ గెంజి మాత్రం దీంట్లో వంచగాకండి. ఆ గెంజి ఏంటంటే రోజు రోజు పోయి అది వైట్ గా మారి స్టక్ అయిపోయే అవకాశం కూడా ఉంటదని నాకైతే వైరింగ్ చేసే వాళ్ళు అయితే చెప్పినారు. మున్సిపాలిటీ వాళ్ళని కూడా సలహా అడిగినాను, వాళ్ళు ఇది ఉపయోగించమని చెప్పి ప్రయత్నం చేయమన్నారు. లేకపోతే కట్టి ద్వారా ట్రై చేయండి, లేకపోతే రింగ్ wire తీసుకొని ట్రై చేయండి అని చెప్పారు. సో ఆ ప్రయత్నం కూడా చేశాను. చివరిగా ఈ ప్రయత్నం నేను చేస్తున్నాను. మీరు కూడా సక్సెస్ అవ్వండి, ఈ విధంగా చేసుకోండి. లోపల ఏం స్టక్ ఉన్నా కానీ వచ్చేస్తది. నాకైతే ఏముందో తెలియదు, లోపల చూద్దాము. ఓకేనా my dear friends, ఎన్నో ప్రయత్నాలు చేసినాము, నీళ్ళు అయితే పోవడం లేదు.
ఇది చివరి ప్రయత్నం చేస్తున్నాను. ఇంత ముందు 10 సార్లు ఫెయిల్ అయిపోయినాను అనమాట. లాస్ట్ ఫైనల్ గా ఇదే చేస్తున్నా. చివరి ప్రయత్నంగా ఏందని చూస్తే ఏందో తగులుకో ఉండింది దానికి. చిన్నపిల్లల అండర్వేర్ అయితే దీంట్లో ఉన్నింది లోపల. బహుశా మా చిన్నపిల్లలు దీంట్లో వేసి ఉంటారు. ఈ wire దేనైనా చాలా గట్టిగా పట్టుకుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Please friends subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.